ఎవర్రాది?
లోపలికొస్తే నీకే తెలుస్తుంది.
అక్కడి నుంచే చెప్పు ఏం కావాలో.
జర అగ్గిపెట్టియరా అదే.
రే ఎల్రా. ఎవడ్రా నువ్వు?
సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకుంటా కూర్చుంటే 7 hours 30 minutes time పడుతుందిరా కట్లెట్. మస్తు బిజీగా ఉండే అన్నరా మనడని వచ్చిన. సింపుల్ గా చెప్పాలంటే ఆ మాస్ మహారాజ్ పంపించిన youth Yuvaraj. Presenting to you today's entertainment, Siddu Jonnalagadda, Junior Income Tax Officer, Aykar Bhavan, Hyderabad 500032. మా అన్న నల్లడబ్బు గుంజుతాడు, నేను నరాలు గుంజుతా, ఇద్దరం గుంజుతూనే ఉంటాం. బా ఏం తింటుర్రా ఒక్కొక్కడు డబుల్ డక్కర్ బస్సులు లెక్కున్నారు. జర్రల భుజం జారిపోక. అగో డబల్ డక్కర్ బస్సులు రోడ్ల మీద ఉండాలిరా, ఇళ్ళల్లోకొచ్చి పార్కింగులు చేసిర్రంటే ఇడిచిపెట్టేది లేదు బిడ్డా. According to the constitution of this country, indulging in black money is a punishable offense. If I do not eradicate this kind of a cancer from the society, the nation will go into depression and I will have to give a resignation to my bloody designation. ఎట్లా చెప్పినారా? అర్థం కాలే. నువ్వు అర్థం చేసుకుంటుండు, నేను ఫోన్ కాల్ మాట్లాడేసి వస్తాను.
ఆ ఫోన్ నీకైనా నాకు ఇవ్వవా ప్లీజ్? ఏంటబ్బాయ్ ఏంటబ్బాయ్, కాళ్ళు చేతులు ఇరిసేసావా? కొంప తీసి ప్రాణాలు తీసేయలేదు కదా? ఏంటే ఇప్పుడు తీస్తానటవా? అయినా నాకెందుకులే బాబా, మీరు మీరు మాట్లాడుకోండి, మీరు మీరు చూసుకోండి.
ఏయ్ జగ్గు కాకా, నేను చెప్పేదింటే బీపీ పెరగల, టాబ్లెట్లు గిట్ల ఏమైనా ఉంటే పక్కన పెట్టుకో. నువ్వు పంపించిన పందులందరినీ 18 నిమిషాల్లో కథం పట్టించిన. ఇంకుంటే పంపో. నేను ఈడనే కూసుంటా, ఆయన ఆడనే ఉంటాడు. కొడక కింద దురద పెడితే మీద గోక్కోవాలా. ఇప్పటి సందిద్దరం నీ డ్యూటీ మీదే ఉంటాం బిడ్డ. ఏయ్ పెళ్లి జరిగే లేడా సామానాడ సెట్టింగ్ అయిపోవాలి. ఒక్కసారి కినాలు నడు. Excuse me Jikki madam, if you don't mind please, మీకు సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా?
లేరు. ఎందుకు?
ఏలే గ్యాపుల మ్యాపు అన్న షాదీల తమ్ముని భారత్ కూడా కానిచ్చేద్దామని. చూడు ఎత్తుకుర్రి, ఇంట్లో కలరింగ్ అంతా బాగానే ఉన్నట్టున్నది. అంటే నాకు మీ అంత పొడుగు రిక్వైర్మెంట్ లేదు, మనకంటే పొట్టి ఉంటే చాలు. Please if you don't mind. Thank you, take care. Japan uncle చిన్న కూతురు లేనందుకు ఫీల్ అవుతున్నట్టున్నాడు.
స్నేహితులు ఇంగ్లీష్లో ఫ్రెండ్స్ అంటారు. నీకు ఫ్యాన్స్ ఉంటే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. అవసరం అయితే ప్రాణాలు ఇస్తారు, అదే కష్టం వస్తే ప్రాణాలు తీస్తారు.
సింహాన్ని బోన్లు బంధించి ఆటలాడుతున్నావు. నేనీ గడప దాటిన రోజు నీకుంటాదిరా.
ఎప్పుడో ఎందుకో ఇప్పుడే దాటో. నీ పదవి, పవరు, పొగరు, బలం, బలగం అన్నీ వాడి దమ్ముంటే నన్నాపి చూపించు.
చూపిస్తా, నీకు చుక్కలు చూపిస్తా.
అలా చూపిస్తే రిజైన్ చేసి ఇంట్లో కూర్చుంటా, లేదా నిన్ను తిహార్ జైల్లో కూర్చోబెడతా.
ఈ టైంలో అతన్ని బయటికి పంపించడం అంత కరెక్ట్ కాదేమో సార్.
పాము బయటికి వెళ్తే గాని ఆ పుట్టని పగలగొట్టలేం. ఈడు బయటికి వెళ్తే గాని ఇంట్లో జనాల చేత నిజాలు కక్కించలేం.
సార్, సీఎం గారు లోపలికి రమ్మంటున్నారు.
ఆనే రమ్మనా, ఇవాళ ఆటో ఇటు తెలిపోవాలా? ఆడమ్మా,
ఏంటబ్బా జగ్గయ్య, అంతా బాగేనా?
అంతా బాగుంటే నీ కాడకి ఎందుకు వస్తాను?
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మీద కంట్రోలు సెంట్రల్ది. చదువుకుంటే రూల్స్ తెలిసేవి.
రూలింగ్ పార్టీలో ఉన్నోడికి రూల్స్ ఉండవు. ముందాడికి ఫోన్ కొట్టి రైడ్ ఆపమను.
Hello,
Am I speaking to Mr. Bachchan?
yes, Mr Bachchan speaking.
This call is from CM's office. ఒకసారి చీఫ్ మినిస్టర్ గారు మీతో మాట్లాడతారు.
ముఖ్యమంత్రి గారా?
Yes, one second sir.
ముత్యం జగ్గయ్య ఇంటి మీద IT raids జరుగుతున్నాయంట, నిజమేనా?
అవును సార్.
అవి ఇమీడియట్గా ఆపేసి అక్కడి నుంచి బయలుదేరిపోండి.
సారీ సార్, మా డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది.
ఒక ముఖ్యమంత్రిని ఎదురుస్తున్నావు,
లేదు సార్, గుర్తు చేస్తున్నాను. ఒక ముఖ్యమంత్రికి తన పరిమితులు గుర్తు చేస్తున్నాను. రాష్ట్ర అధికారులు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మమ్మల్ని ఆపడం కుదరదు సార్.
పెద్దవాళ్లతో పెట్టుకుని ఏం చేద్దామని?
క్లీన్ చేసే ఆఫీసర్ ఉంటే సిస్టమ్ ఎంత పవర్ఫుల్ ప్రూవ్ చేద్దామని
నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు
తలుచుకోండి.
ఒకసారి పిఎం ఆఫీస్ నుంచి.
ఏంటి కడిగిన ముత్యమా?
Hello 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 hello.
ఈ సాక్షి సంతకం చేయడం వల్ల మాకేం ఇబ్బంది ఉండదుగా?
మీ అయ్యగారు మీకు దేవుడు కదా, దేవుడితో ఇబ్బంది ఏముంటుంది? రాజుగారు, ఈ 3 కాపీలు తీయించి ఆర్డర్ వేసి పంపించండి.
సార్. అలాగే సార్.
Hello,
मैं प्रधानमंत्री बोल रहा हूं।
good morning Mister Prime Minister sir.
ఈసారి వీణ్ణి దేవుడు కూడా కాపాడలేడు.
राइड रुकने की कोई पॉसिबिलिटी है क्या?
Yes sir, we can stop with your order sir.
उसे अभी बंद करो।
Sure sir, when can I expect orders?
What do you mean?
I need written orders from you sir, and I mean it.
ये मेरा पर्सनल ऑर्डर है।
పర్సనల్ ఆర్డర్ అంటే అక్కడ తప్పైనా ఉండాలి, ఇక్కడ నాపై చనువైనా ఉండాలి. నేను తప్పు చెయ్యను, చనువు ఇవ్వను.
मेरा ऑफिस से आपको बाद में फोन आएगा।
నాకు రిటర్న్ ఆర్డర్ వచ్చే వరకు ఈ రైడ్ ఆగదు.
ఇప్పటి వరకు మీరు ఎలా చెప్తే అలా విన్నాం. ఇక్కడ మేమందరం మీకు కోఆపరేట్ చేశాం. దయచేసి ఈ ఇంట్లో ఏ అనర్థం జరగకుండా చూడండి.
वो रिटर्न ऑर्डर पूछ रहा है, दे नहीं सकते।
ఎందుకు కుదరదండి?
Excuse me,
నేను మీ పార్టీ మనిషిని, నన్ను కాపాడుకోవడం మీ బాధ్యత. మా ఏరియాలో నేను లేకపోతే మీరు ఉండరు, మీ పార్టీ ఉండదు.
is there any other appointment today?
Defence deal మాట్లాడడానికి ఇటలీ నుంచి డెలిగేట్స్ వచ్చారు సార్.
उन्हें बुलाओ।
Okay sir.
ఒకటికి రెండు సార్లు లెక్కలు చూసుకొని బండి పురమాయించండి.
సరే సార్.
హలో,
ఇక్కడ బచ్చన్ డ్యూటీ సూపర్ సక్సెస్, ఇక మిగిలింది భర్త డ్యూటీనే.
నీకేం కాలేదుగా?
హలో Mr. Bachchan ఇక్కడ.
మాస్టరు ఇంకొన్ని గంటల్లో మిసెస్ బచ్చన్ ఇక్కడ.